దూరంగా పెట్టు.
హ్మ్.
మీరు ఇందాక ఈ అడుగులు ఉన్నాయి చూడండి, ఇదిగో
హ్మ్.
దాల్చిన చెక్క, ఇది కర్ర కర్ర కర్రగానే చేసా, చెక్క చెక్కగానే చేసా,
దాల్చిన చెక్క. ఆ! హ్మ్. హ్మ్.
పట్టుకోకుండా.
దీన్ని పౌడర్ చేయకుండా.
హ్మ్.
అది అది ఉంది చూసారా, నీళ్ళు అటు అడ్డం పెట్టాను, అడ్డం పెట్టి వీడి అది అది ఇది ఉంది కదా, ఇది పౌడరు, ఇది పౌడరు.
హ్మ్. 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 పౌడర్ దాల్చిన చెక్క పౌడర్.
దాన్ని పౌడర్ చేసి
అదేమో చెక్క
హ్మ్.
పౌడర్ చేసి ఇదిగో పౌడర్ చూడాడు,
హ్మ్.
కింద అడుగు తేలిపోయింది.
అడిగింది.
కానీ ఇది లిక్విడ్, ఇది పేరు కొట్టాల్సి.
లిక్విడ్. హ్మ్.
ఇదేమో చెక్క.
దీనికి దీనికి ఎంత తేడా ఉందో చూసారా?
హ్మ్.
ఈ రెండిట్లో ఏది ఎఫెక్ట్ని ఇస్తుంది?
అదే గట్టిగా స్మెల్ వస్తుంది.
ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఇది స్మెల్ పోదు, ఇంకా పెరుగుతూనే ఉంటుంది.
పోదు. ఘాటు ఎక్కువ ఉంది. హ్మ్. హ్మ్.
ఇది బీరు, ఇది బీరు, ఇది మన నీళ్లు.
హ్మ్. బీరు. ఆ! నీళ్ళు. హ్మ్.
ఇది నీళ్ళల్లో ఫర్మెంటేషన్ చేసి ఇంత డబ్బులు పెట్టి ఎందుకు కొనాలి దీన్ని అని అది కొట్టుకోబాకండి, ఊడిపోద్ది.
హ్మ్. హ్మ్.
అది బీర్ అండి, ఆ బీరే నీళ్లుగా మారిపోయింది.
బీర్‌లో పోసారు దాల్చిన చెక్క. హుహు. హుహు. దాల్చిన చెక్కలో బీరు పోసేసారు. హుహు.
అది బీరు, అది నీళ్లుగా మారిపోయింది.
హుహు. నీళ్ళు.
ఇది ఒరిజినల్ నీరు.
ఒరిజినల్ నీళ్ళు. హుహు.
ఈ రెండు ఒకటే పాయింట్, ఒకటే సబ్జెక్ట్ చూడండి, ఒకటే మెటల్, మెటీరియల్ ఒకటే, దాంట్లో తీసుకున్న వాటర్ లిక్విడ్ అనేది వేరు.
హ్మ్. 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 హ్మ్.
ఇది బీరు, ఇది వాటర్, దేని పని దానిదే.
వాటర్. హ్మ్. హ్మ్.
ఇదనమాట దీంట్లో ఉన్నది.
ఇది ఇది ఏ పోషకాలకు ఉపయోగపడుద్దండి దాల్చిన చెక్క?
ఇది అన్నిటికీ ఉపయోగపడుతుంది, అన్ని రకాల పురుగులకి శత్రు కాల్షియం మెగ్నీషియం పనిచేసేది.
హ్మ్.
తర్వాత అన్ని రకాల సన్న చిన్న పురుగులు బాగా పనిచేసేది. ఈ రెండు ఇవి ఇవి యాక్చువల్గా ఏంటంటే మనం వాడుకునే ఈ ఐటమ్స్ ఉన్నాయి కదా, స్వీట్ బయో ఎంజైమ్స్ అని, బీట్రూట్లు, దాని వాటి అన్నిట్లో కూడా ఈ మిక్స్ చేసుకుంటే దీన్నే బాగుంటుంది.
ఎంత దాల్చిన చెక్కకి ఎంత బీరు? హ్మ్. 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 దమ్ము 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 సరిపోతుంది కదా! హ్మ్.
ఇవి అవేమో న్యూట్రిన్స్, ఇవేమో పేస్ట్ కంట్రోల్.
హ్మ్.
ఇవి తక్కువ డోసు పడుతుంది, అవి ఎక్కువ డోసు పడుతుంది.
ఇప్పుడు మీరు చెప్పే ఎట్టుందంటే మనిషికి ఎలా పోషకాలు అయ్యే పోషకాలు చెట్టుకి కూడా అలా ఉపయోగపడతాయని.
అలా ఉపయోగపడుతుంది మనిషికి కూడా అట్నే ఉపయోగపడుతుంది.
బీట్రూట్ మనకు తింటే ఎలా ఉంటదో ఆహ్, మొక్క కూడా అంతే ఉపయోగపడుద్దని మీరు హ్మ్.
మరి మొక్కకు కూడా నరాలు కండరాలు ఉండబట్టేగా బ్లడ్ సర్క్యులేషన్, దానికి దానికి నీడ్స్, మనకి బ్లడ్, దానికి వాటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటర్ సర్క్యులేట్ ఉంటేనే, ఆహారం తీసుకోగలిగితేనే, గాలి అది తీసుకోగలిగితేనే మొక్క డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. డెవలప్ అవుతుంది.
ఇప్పుడు మన మనిషి అయినా కూడా కడుపు నిండా తింటేనే డెవలప్ అయ్యేది.
డెవలప్ అయ్యేది. అదే.
ఈ రెండు డెవలప్ కావాలంటే కష్టం కదా.
హ్మ్.
ఈ లేనప్పుడు ఏది డెవలప్ కాదు కదా.
ఏడు అదే.
ఉచ్ఛ్వాస నిశ్వాసాలన్నీ మనిషి స్తంభించిపోయినంటే చచ్చిపోతాడు.
చచ్చిపోతాయి. అదే.
ఏంది, గాలి నీరు పత్రహారం తీసుకోకపోతే మొక్క ఎండిపోతుంది.
హ్మ్.
హరితం తీసుకునే లక్షణాలు దానికి ఉంటాయి.
ఉంటాయి.
ఉదాహరణకి ఇదిగో ఇక్కడ ఈ బెండ మొక్క ఉంది, ఈ బెండాకు,
హ్మ్. దండ దండ.
దొండ.
ఈ దొండాకు, ఇది జామాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండింటికి చూడండి, అబ్జర్వేషన్ చేసుకోండి.
హ్మ్.
ఇవి ఈ రెండు ఈ ఈ ఏనల్లో చూడండి, ఎక్కడైనా నీకు సూది పట్టినటువంటి హోల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ హోల్స్ ద్వారా తీసుకోవాలి. ఈ మెయిన్ ఈయనకి హోల్ ఉంటుంది, సూది బొక్కలాగా ఉంటుంది, సూది హోల్ లాగా ఉంటుంది.
హోల్స్ హోల్ హోల్ ఉంటది. హ్మ్.
ఆ దాని ద్వారా గాలి వెలుతురుని తీసుకొని ఆహారం తీసుకుంటుంది, ఆక్సిజన్ తీసుకుంటుంది.
ఆహా!
ఆక్సిజన్ తీసుకున్నప్పుడే మొక్క ఎదుగుదల వస్తుంది.
ఎదురొస్తుంది.
అది అందుకే ఇవన్నీ కూడా మనం నీ ఇవన్నీ మన ఇంట్లో కూర్చొని చేసుకునేవి, ఇవన్నీ మనం తినేయే.
హ్మ్. హ్మ్.
పుదీనాకు ఇది పుదీనా అది అది ఏమంటారు, బజ్జీ ఆపేస్తాం కదా,
సరే.
వామ
వామాకు.
వామాకు, వామాకు.
అది అంత నీట్గా నీకు ఏదన్నా వాటర్ ఉందా అంత క్లారిటీగా?
హ్మ్. అది ఎమ్మ స్మెల్. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వందల లీటర్కి లీటర్ వేసుకొని హ్యాపీగా స్ప్రే చేసుకోవచ్చు దాన్ని.
హ్మ్.
ఒక రైతు ఒక పది ఎకరాలకి వస్తుంది అది.
ఓ డబ్బా వచ్చి. హ్మ్.
నీకు ఇది తయారు చేయాలంటే అసలు ఎవరైనా ఇస్తారండి నీకు ఇది?
హ్మ్. ఎంతేయాలండి ఎకరానికొచ్చేది?
మనం ఎన్నైనా వేసుకోవచ్చు అండి.
హ్మ్.
ఎవరైనా ఇస్తారా ఈ మట్టి?
హ్మ్. పుట్టమట్టండి?
అయ్యో ఇప్పుడు చెప్తుందండి, పేడ ఇది.
ఓహో! పేడలోంచి వచ్చిందా? పేడ కొట్టింది.
ఈ మందులన్నీ కలిపాను ఇందులో.
పేడ పేడ
ఆహా! క ఆహా! ఈటన్నిట్లలో ఈ మొత్తం మిక్స్ చేసారా? ఆహా!
అవన్నీ మిక్స్ చేస్తే అది అట్ట అయిపోయింది,
హుహు.
ఇదిగో
అట్టయిపోయింది వ్యవహారం. ఆహా!
డీకంపోజ్ అయింది,
డీపో కంపోజ్ అయిపోయింది.
పేడ అండి, ఇదిగో ఇక్కడ చెయ్యి కూడా చెప్తుంది, ఇది పేడ ఇది.
ఆహా! అదేలెండి. ఆహా! ఈ పేడలో ఈ మందులన్నీ మిక్స్ చేశారు.
డీకంపోజ్ అయింది.
డీకంపోజ్. హుహు.
దాని వీడియో కూడా చూపిస్తాను నేను ఎట్లా చేస్తున్నాను చేలో.
హ్మ్.
నా వీడియోలు ఉన్నాయి, రైతులకి చాలామందికి టన్నులు టన్నులు చేసి ఇచ్చా ఈ మట్టి.
ఉన్నాయి. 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 హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు పెట్టుబడి పెట్టుకోలేక ఇంత దూరం రాలే వాళ్ళు, మామూలుగానే దగ్గర కొట్టుకొని వేసుకున్నారు పొలాల్లో.
హ్మ్.
ఇది చెయ్యాలంటే చాలా కష్టం. ఇప్పుడు ఇది నాకు ఆర్డర్లు ఉన్నాయి, మీలాంటి రైతులు అడుగుతున్నారు, ఒక్కొక్కరు వంద బస్తాలు యాభై బస్తాలు ఇట్లా అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కోసం నేను ఆ యూనిట్ చేస్తాను.